ఇప్పుడు చూసారా, ఇదే భీమకొండ. ఇది ఏకధాటిగా దిగడం ఉంటుంది, అలాగే ఏకధాటిగా ఎక్కడం ఉంటుంది. దిగడం ఒక అరగంట అయితే ఎక్కడం రెండు మూడు గంటలు ఉంటుంది. ఇక్కడ మొత్తం భీమకొండ ఎక్కిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ప్లేస్ సెంటర్ పాయింట్ అన్నమాట. పైకి ఎక్కిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకుంటారు. రెస్ట్ తీసుకోవాల్సిందే. అప్పటి నుంచి ఇక్కడ కలింగడ పండు ఉంది చూసారా. గుడికి ఎంత దూరం నుంచి అయితే మీరు తింటున్నటువంటి ఒప్ప ఇరవై రూపాయలు ఉంటుంది. కొంచెం ముందుకెళ్తే పదహైదు అవుతుంది, కొంత ముందుకెళ్తే పది ఐదు అవుతుంది. ఇంకా దగ్గర పడే కొద్దీ సగం పండుని ఫ్రీగా ఇస్తారు, తినలేక సావాలంతే. ఇప్పుడు ఈ పండులు ఉప్పేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. రుచి కోసం అని తింటే దాహం ఎక్కువ వేస్తుంది, ఎక్కలేమన్నమాట. కానీ అలాగే రుచి కోసమని ఉప్పేసుకుని తింటూ ఉంటారు. మళ్ళీ ప్రయాణం మొదలు పెడతాము. అక్కడ వేప చెట్టు వరకు చూసారా, అక్కడ వరకు మొత్తం ఆ బ్యాచ్ అంతా మాదే. నిజానికి ఇక్కడ ఎవరు స్వతహాగా రారు, కేవలం ఒకరిద్దరు మాత్రమే భక్తితో వస్తారు. కొంతమంది కోరికలు తీరడానికి, కోరికలు తీరుతున్నాయని, తీరాలని, తీరబోతున్నాయని కొంతమంది వాళ్ళ వీళ్ళని చూసుకుని వస్తారు మాలాగే. ఇలా వాళ్ళ వీళ్ళని చూసుకుని బ్యాగ్ సర్దుకుని వచ్చిన ప్రతి వ్యక్తి కూడా పెచ్చూరు కాడికి వచ్చే లోపల అసలు ఎందుకు వచ్చాంటారా దేవుడా అనే అభిప్రాయం వస్తుంది. బస్సులు ఆటోలు ఉంటే ఇటు నుంచి ఇటు ఇంటికి పోదామని వస్తుంది, కార్లు వస్తాయి, అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ పెచ్చూరు కూడా ఒక్కసారి నిద్రపోయి నిద్ర లేచి మూడు గంటలకు ప్రయాణం మొదలుపెట్టిన ప్రతి వ్యక్తి కూడా ఆ అభిప్రాయాన్ని మార్చుకొని మళ్ళీ తిరిగి శక్తి పుంజుకొని నడక స్టార్ట్ చేస్తారన్నమాట. ఇలా నడక స్టార్ట్ చేసిన ప్రతి వ్యక్తి srisailam వరకు శక్తివంతంగానే బయలుదేరతారు. కానీ గర్భగుడి నుంచి గర్భగుడిలో దేవుని దర్శించడం వచ్చేంత వరకు మాత్రం అన్ని బాధలు, అన్ని మట్టుమాయలు, అన్ని ప్రాబ్లమ్స్ అన్ని మాయమైపోయి భగవంతుని కోసమే వచ్చారనే అభిప్రాయం ఖచ్చితంగా వస్తుంది. మళ్ళీ తిరిగి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ యథావిధ మన లోకంలోకి మనం వచ్చి చేరుతాం. ఎక్కడ పండుకోవాలి, ఎలా వెళ్ళాలి, ఎలా తిరగాలి, ఎలా ఉండాలి, మొత్తం ఇదే అన్నమాట. కానీ మళ్ళీ వాడు ఈసారి వాళ్ళు వీళ్ళు పోతుందని వచ్చినటువంటి వ్యక్తి ఈసారి అతను మళ్ళీ పది మందిని అంటేసుకొని వస్తాడు. అదే భగవంతుని యొక్క మహిమ అంటే. వాళ్ళకి మళ్ళీ అదే ప్రాబ్లం. కానీ నడ ఈ నిజానికి srisailam padha yatra అనేది బస్సులు ఉండగా, బైకులు ఉండగా, కార్లు, ఎన్నో వాహనాలు ఉండగా నడుచుకుంటూనే ఎందుకు వస్తున్నాము అనే మనిషి ఆలోచన చేసుకుంటూ రావాలి ఇక్కడికి. అలా వచ్చినప్పుడు ఎక్కడో srisailam లో శివలింగ రూపంలో ఉన్న పరమేశ్వరుని దర్శించుకోవడానికి నేను రావడం లేదు. ఈ అడవిలోనే ప్రతి చెట్టులో పుట్టలో దేవుని దర్శనం, ప్రకృతిలో కలిసిపోయినటువంటి పరమేశ్వరుణ్ణి మనం దర్శించుకుంటూ వస్తే మాత్రం యాత్ర అనేది పుణ్య యాత్ర అవుతుంది. విహారయాత్రలా కాకుండా పుణ్యయాత్ర, పరమేశ్వరుని కోసం చేసినటువంటి భక్తి యాత్రగా నిజమైనటువంటి అవుతుంది. నిజానికి ఇక్కడికి ఎక్కువగా శివ దీక్ష తీసుకున్న వాళ్ళే వస్తారు. కానీ మనం అటువంటి ఆలోచనతో వస్తే మనం కూడా శివమాల ధరించకుండానే శివుణ్ణి మనసులో ధరించి యాత్ర చేస్తున్నట్టు ఫీలింగ్ మనకు వస్తుంది. అప్పుడే యాత్ర అనేది అమోఘం, అద్భుతంగా ఉంటుంది.